నారాయణ అనుచరుడు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డికి పోలింగ్ బూతుల దగ్గర ఏమిటి పని? అధికారులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు. నగర నియోజకవర్గానికి రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ వికాస్ మర్మత్ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, మేము కంప్లైంట్ పెట్టినా చర్యలు తీసుకోలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అన్నా సాయన్న మీడియా ముందుకు వచ్చి ఒక మాట మాట్లాడేటప్పుడు మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయి అని చెప్పుకునే నీలాంటి వాళ్ళు మాట్లాడే ముందు ఆ విషయంలో కంటెంట్ ఎంత ఉంది, నిజానిజాలు ఎంత ఉన్నాయని తెలుసుకొని మాట్లాడవలసిందిగా మీకు తెలియజేస్తూ ఉన్నా. పక్కన అపర చాణక్యుడు, రాజకీయ దురంధరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు చెప్పారో లేదో మాకు తెలియదు. పాపం చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు మీకు చెప్పారో మాకు తెలియదు. పట్టాభిరామరెడ్డి గారు ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి రవికుమార్ రెడ్డికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్. నేను మీకు ఆధారాలతో పాటిస్తూ ఉన్నా, ఇది నేనేదో మీరు పోయి వెరిఫై చేసుకోవచ్చు. వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి అనే వ్యక్తి రవికుమార్ రెడ్డి అనే ఇండిపెండెంట్ అభ్యర్థికి chief election agent. Chief election agent ఎన్నికల ప్రక్రియ జరిగే ఎక్కడికైనా సరే అభ్యర్థితో సరిసమానంగా పోవచ్చు. ఈ పాటి కనీసపాటి పరిజ్ఞానం కూడా లేకుండా, కనీసపాటి సమాచారం లేకుండా నీ పక్కనున్నటువంటి నెల్లూరు జిల్లా రాజకీయ ధురంధరుడు చెప్పాడో, కొత్తగా మిడిమిడి జ్ఞానం నేర్చుకున్నటువంటి మనుక్రాంత్ రెడ్డి చెప్పాడో మాకైతే తెలియదు, కానీ నీలాంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడవలసిన మాటలు కాదు. వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థి, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్. మీడియా మిత్రులందరికీ కూడా ఈ కాపీ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడమని చెప్పి పెద్దలు మా సాయన్నకి మీ ద్వారా తెలియపరుచుతున్నా. అనవసరంగా వచ్చాడు, సంబంధం లేకుండా వచ్చాడు, ఏదంటే అది మాట్లాడే ముందు అధికారులు, మరీ ముఖ్యంగా ఎలక్షనీరింగ్ జరిగేటప్పుడు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు ఏ ఒక్కరికి కొమ్ము కాదు. సాయనా, నీకు ఇంకా పూర్తిగా తెలిసినట్లే, ప్రత్యక్ష రాజకీయాల్లో కొత్త కాబట్టి ఎవడంటే వాడు చెప్పిన మాటలు నమ్ముతున్నట్టున్నావు నువ్వు. నమ్మబాక, నెల్లూరు జిల్లా నాయకులను అసలే నమ్మబాక, అసలే నమ్మబాక. వాళ్ళ మాటలు నిజం అనుకుని ఏదంటే అది మాట్లాడేసి పాపం అబాసు పాలు కాబాక అని చెప్పి ఈ సందర్భంగా మా సాయానికి తెలియపరుస్తున్నాం. ఇకపోతే నిన్నటి రోజున రూప్ కుమార్ యాదవ్ రౌడీ షీటర్ ప్రజల్ని, ఓటర్లని, అధికారుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మేము పోలీస్ అధికారులకి, ఎన్నికల అధికారులకి ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవట్లేదని చెప్పి మాట్లాడాడు మా సాయన్న. పాపం అన్నా సాయన్న, ఈ రౌడీ షీటర్ రూప్ కుమార్ యాదవే కదా జగనన్న పార్లమెంటు బై ఎలక్షన్లో పోటీ చేస్తే కడప పార్లమెంటు పరిధిలోని కమలాపురం నియోజకవర్గానికి పనిచేసినటువంటి వ్యక్తి ఈ రౌడీ షీటర్ రూప్ కుమార్ యాదవే కదా అని అడుగుతున్నా. 2014 సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు, 2019 సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు, 3 మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు, గూడూరు నియోజకవర్గానికి సంబంధించి తిరుపతి పార్లమెంటు బై ఎలక్షన్లో గూడూరు నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల్లో గూడూరు నియోజకవర్గ ఎన్నికలకి ప్రత్యేక పరిశీలకుడిగా కావచ్చు, ఎర్రగొండపాలెనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పరిశీలకుడిగా పనిచేసింది. కొండేపి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల పరిశీలకుగా పనిచేసింది ఈ రౌడీ షీటరే. నువ్వేదైతే ఆరోపిస్తున్నావో నేను రౌడీ షీటర్నా? ఒక్క కేసు ఉందా నా మీద అని అడుగుతున్నా. ఒక్క కేసు కేవలం మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో అప్పటి నా ప్రత్యర్థిగా ఉన్నటువంటి మా అన్న ఒక ఆయన పెట్టిన కేసు తప్ప నా మీద ఏం కేసులు లేవు సాయనా, నా మీద ఏం కేసులు లేవు. బహుశా నీకు తెలిసినట్లే నేను రౌడీ షీటర్ని కాదు, ఏ షీటర్ని కూడా కాదు. ఇదే రూప్ కుమార్ యాదవే కదా ఇన్ని ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా మీరు కొండేపికి నన్ను ఇన్ఛార్జిగా పెట్టింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా ఎర్రగొండపాలెం అబ్జర్వర్గా పెట్టింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా కడప జిల్లాలో జగనన్న పార్లమెంటుకి పోటీ చేసినప్పుడు కమలాపురం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా ఉన్నా. అది నా శక్తి సామర్థ్యం అని చెప్పి పాప మా సాయన్నకి తెలిసినట్లే మా సాయన్నకి మీ ద్వారా తెలియపరుస్తున్నా. ఇకపోతే ఇటీవల కాలంలో నేను పుట్టిన నా ఊరు, నేను పుట్టిన నా జిల్లా, నేను పెరిగిన నా ఊరు, నేను పెరిగిన నెల్లూరుకి ప్రత్యేక మేనిఫెస్టో. అసలు నెల్లూరు జిల్లాని, నెల్లూరు పార్లమెంటుని సుందరంగా తీర్చిదిద్దుతా, బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా, దీనికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించానని చెప్పి మీ ద్వారానే, మీడియా ద్వారానే ప్రజలందరికీ తెలియజేసిన సందర్భం మనం చూసాం. జిల్లా సంగతి దేవుడు ఎరుగు, పార్లమెంట్ సంగతి దేవుడు ఎరుగు. నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్లపూడి గ్రామం, నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్లపూడి గ్రామం ముత్తుకూరు మండలం సర్వేపల్లి నియోజకవర్గంలో తాళ్లపూడి గ్రామంలో ఈ రోజుకి కూడా 2018 సంవత్సరం అప్పుడు నువ్వు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నావు.